ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సోదరులారా, మీ అందరికీ కూడా శుభములు యేసు నామములో మీకు తెలియపరుస్తున్నాను. మరొకసారి ఈరోజు వచ్చిన మీ అందరికీ కూడా దేవుని కృప ఆశీర్వాదములు కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు అంశము అవిధేయత. ఈరోజు అంశం ఏంటి? అవిధేయత. విధేయత ఉంది, అవిధేయత ఉంది. విధేయత అనేది తర్వాత దేవుని చిత్తమైతే చూద్దాం. ఈరోజు అవిధేయతను గురించి చూద్దాం. ఏ మనుషుడైతే అవిధేయతగా జీవిస్తాడో అట్టి వారి జీవితాలలో దేవుడు తన గొప్ప అద్భుత కార్యాలు చేయలేడు. అవిధేయత వలన అనేక ఆశీర్వాదాలు పోగొట్టుకుంటాం. అవిధేయత వలన అనేక దీవెనలు పోగొట్టుకుంటాం. అవిధేయత వలన అనేక గొప్ప సూచక్రియలు కూడా పోగొట్టుకుంటాం. ఎప్పుడు మనము విధేయత చూపిస్తామో దేవుడు దాచి ఉంచిన ప్రతి ఆశీర్వాద కార్యాలను, అద్భుతాలను, మేలు మనం చూస్తాం. మనం గమనించినట్లయితే మన దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. అలాంటప్పుడు మనం మన దేవునికి ఏమవ్వాలి? విధేయులం కావాలి, అవిధేయులం కాకూడదు. ఒకసారి మనం గమనించినట్లయితే దేవాతి దేవుడు ఎర్ర సముద్రమును మార్గం లేని టైంలో మార్గంగా చేశాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. మార్గాలు లేని టైంలో ఎర్ర సముద్రాన్ని ఎలా చేశాడు? మార్గంగా చేశాడు. అలాగే మన జీవితాల్లో అనేక మార్గాలు మూసుకుపోయినా దేవుడికి మనం అవిధేయులం కాకుండా విధేయులంగా మనం జీవించినట్లయితే మన చుట్టూ మార్గాలు మూసుకుపోయినా మన దేవుడు మార్గాన్ని తెరుస్తాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు మందసాన్ని ఎత్తుకొని యాజకుల ముందు ప్రయాణం చేస్తూ వస్తూ ఉండగా యొర్దాను నది అడ్డొచ్చి మార్గం లేకుండా చేసింది. దేవాతి దేవుడు ఏం చేశాడు అని అంటే పైనుంచి వస్తున్న నీటిని వెనక్కి పంపించాడు. ఎంత ఆశ్చర్యం! ఈ భూలోకంలో ఎవరైనా ఇలా చేయగలరా? అవిధేయులంగా ఉన్నప్పుడు ఇలాంటి గొప్ప కార్యాలు దేవుడు చేయడు. అంత మాత్రమే కాదు, యెహోషువ ప్రార్థన చేయగా ఒక దినమల్లా దేవాతి దేవుడు ఏం చేశాడు? సూర్యచంద్రుల్ని ఆపాడు. సూర్యుడిని అలాగే ఆపింది విధేయత. యెహోషువ విధేయత కలిగిన వాడు కాబట్టి ఆయన ప్రార్థన దేవుడు ఆలకించి అద్భుతమైన సూచక్రియను జరిగించాడు దేవుడు. యెహోషువ ప్రార్థన విని సూర్యుని నిలబెట్టాడు దేవుడు. హిజ్కియా రాజు ప్రార్థన విని సూర్యుణ్ణి వెనక్కి పంపించాడు. 10 మెట్లు నీడ వెనక్కి వెళ్ళిపోయిందంట.
ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు దేవుడు మనతో? అవిధేయతగా జీవించిన దినాలు ద్వారాలు మూసుకుని పోతాయి, మార్గాలు మూసుకుని పోతాయి. ఎప్పుడైతే విధేయులంగా మారుతామో మార్గాలు చుట్టూ మూసుకుపోయినా, పరిస్థితులు దారుణమైన అననుకూలమైన పరిస్థితులు వచ్చినా మన దేవుడి యొక్క మాటకు మనం విధేయులమైతే మార్గాలు తెరుస్తాడు, అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. శిష్యులతో చెప్పాడు యేసయ్య, 2 చేపలు 5 రొట్టెలు పంచిపెట్టమంటే వాళ్ళు ప్రశ్నించారు యేసయ్యని, ఇవి ఎక్కడ చాలుతాయి ప్రభువా అని అన్నారు. వెంటనే పంచిపెట్టండి అన్నాడు ఆయన. వెంటనే విధేయులైనారు, అవిధేయత చూపించలా. ఏం జరిగింది? ఇంచుమించు 2 చేపలు 5 రొట్టెలు ఇంచుమించు 15,000 మందికి పంచిపెట్టారు. హల్లెలూయా. ఇప్పుడు సమస్తం మూసుకుపోయిన ద్వారాలను తెరవగలడు, అద్భుతం చేయగలడు. ఈరోజు నీవు నేను విధేయతను చూపించడానికి ప్రయత్నించాను. అవిధేయతను చూపించదు. అవిధేయతను చూపిస్తే ఉన్న మార్గాలు మూసుకొని పోతాయి, క్లిష్ట పరిస్థితులు ఏర్పడతాయి, కష్ట మార్గంలో ప్రయాణం చేయాల్సి వస్తుంది, ఉన్న ఆశీర్వాదాలు మనం కోల్పోతాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు నేను మనం సహోదరి సహోదరుడా, ఈరోజు అంశం ఏంటో తెలుసా? అవిధేయత. అవిధేయత చూపించదు. అవిధేయత చూపించిన కొంతమందిని మనం చూద్దాం బైబిల్ గ్రంథంలో. మొట్టమొదటిగా మనం చూస్తున్నాం ఆది కాండం. దయచేసి బైబిల్ గ్రంథం ఉన్న వారందరూ కూడా చూడడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఆది కాండం 2వ అధ్యాయము 16వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదట అవిధేయత చూపించిన వ్యక్తులు ఎవరో మనం చూద్దాం.
మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిరభ్యంతరముగా తినవచ్చు.
మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిర్భయంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడులు తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు.
అయితే మంచి చెడ్డ తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను.
నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. దేవాతి దేవుడు చెప్తున్నాడు, ఓ ఆదమా అవలారా, మంచి చెడులు తెలివినిచ్చే ఫలాలు ఏదెను తోటలో ఉన్నాయి. నా మాట విని ఈ తోటలో ఉన్న ఫలాలన్నీ తినొచ్చు, కానీ ఆ ఫలాలు మాత్రం తినకూడదు. ఒకవేళ తిననట్లయితే నిశ్చయముగా నీవు సచ్చెదవు అన్నాడు. ఈ మాటకు విధేయత చూపించలేకపోయారు అవ్వ ఆదాములు.
ఎప్పుడైతే అవిధేయత చూపించారో వాళ్ళ మార్గాలన్నీ మూసుకుని పోయినాయి, వాళ్ళ ఆశీర్వాదాలన్నీ బంధించబడ్డాయి, వాళ్ళ ఆశీర్వాదాలన్నీ కోల్పోయారు, దేవునితో ఉన్న సంబంధం తెగిపోయింది. అవిధేయులై సమస్తము నష్టపోయి శ్రమను తెచ్చుకొని మరణాన్ని తెచ్చుకున్నారు. ఈరోజు నువ్వు ఎలా బ్రతుకుతున్నావు? దేవుడికి అవిధేయతగా బ్రతుకుతున్నావా? దేవుని మాటకు అవిధేయతగా బ్రతుకుతున్నావా? దేవుడు చెప్తున్నాడు, ప్రతి ఆదివారం నన్ను జ్ఞాపకం చేసుకుని రండి అన్నాడు ఆయన. వేగిరమే రండి అన్నాడు ఆయన. ప్రార్థనా జీవితం కలిగి ఉండమని చెప్పాడు ఆయన. పవిత్రమైన జీవితం కలిగి ఉండమని చెప్పాడు ఆయన. దేవుని కొరకు ఎదురు చూడమని చెప్పాడు ఆయన. దేవునిలో ఫలించమని చెప్పాడు ఆయన. ఆ మాటకు మనందరివి అవిధేయులం కాకుండా విధేయులమైతే మూయబడిన మార్గాలన్నీ దీవెనకరంగా మారుతాయి. లేని ఎడల హవ్వ ఆదాములకు ఎలా మార్గాలు మూసుకుపోయినాయో అలా మూసుకుపోతాయి. దేవునికి మనము అవిధేయులం కాకుండా విధేయులముగా జీవించినట్లయితే మన జీవితాలలో మూయబడిన మార్గాలు తెరవబడతాయి. ఒకవేళ అవిధేయతగా జీవించినట్లయితే తెరవబడిన మార్గాలు, ఇచ్చిన ఆశీర్వాదాలు సమస్తము కోల్పోయి మూయబడతాయి. అందుకే రోమాపత్రిక దయచేసి మనం చూసినట్లయితే పౌలు గారు చెప్తున్నాడు ఈ రీతిగా, 5వ అధ్యాయం 19వ వాక్యాన్ని మనం చదివినట్లయితే, రోమాపత్రిక 5వ అధ్యాయము 19వ వాక్యాన్ని, ఏలనగా
ఏలయనగా ఒక మనిషిని అవిధేయత వలన
ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
అనేకులు పాపులుగా, అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆనాడు ఆదాము అవ్వల ద్వారా అనేకులు దేవుడికి దూరం అయిపోయినారు, అనేకులు పాపులుగా చేయబడ్డారు. అయితే కడపటి ఆదామైన మన ప్రభువైన యేసుక్రీస్తు విధేయత ద్వారా అనేకులు ఏం చేయబడ్డారంట? నీతిమంతులుగా చేయబడ్డారు. అవిధేయత వలన వచ్చే ఆశీర్వాదాలు పోగొట్టుకోవడం కాకుండా ఎదుటి వారు కూడా నీతిమంతులుగా చేయబడకుండా పోతారు. ఎప్పుడైతే మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రిన దేవునికి విధేయత చూపించాడో ఆ విధేయతను బట్టి ఆయన హెచ్చించబడ్డాడు, అనేకులు నీతిమంతులుగా చేశాడు. ఈరోజు నీవు నేను మనం ఎలా ఉన్నాం? నీ వ్యక్తిగత జీవితంలో, నీ రహస్య జీవితంలో, నీ ఇంట్లో ఉన్నప్పుడు, బయట తిరుగుతున్నప్పుడు, నీ ఆఫీసులో ఉన్నప్పుడు, నువ్వు పనిచేస్తున్న స్థలంలో అవిధేయతగా దేవుడికి జీవిస్తున్నావా, విధేయతగా జీవిస్తున్నావా?
అవిధేయతగా జీవించినట్లయితే హవ్వ ఆదాము జీవితంలో మూయబడిన మార్గాలు నీ చుట్టూ కూడా వస్తాయి. ఆశీర్వాదాలను దూరం చేసుకుంటావు, సమాధానాన్ని కోల్పోతావు, శ్రమలు తెచ్చుకుంటావు. విధేయత చూపించు, దేవుడి యొక్క దీవెన నీ మీద మన మీద ఉంటుంది. దేవాతి దేవుడు ఆ రీతిగా మనకు సహాయం చేయనుగాక. హల్లెలూయా. గనుక హవ్వ ఆదాములు అవిధేయత వలన సమస్తాన్ని కోల్పోయినారు. మరొక వ్యక్తిని మనం చూద్దాం. మరొక వ్యక్తిని మనం గమనించినట్లయితే ఈ వ్యక్తిని మనం గమనిద్దాం. ఈ వ్యక్తి ఎవరో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలకి మొట్టమొదట రాజుగా నియమించబడిన సౌలు గారు. ఒకనొక రోజు సౌలు గారు ఫిలిస్తీన్లు ఇశ్రాయేలు మీదకి అనగా తన ప్రజల మీదకి యుద్ధానికి వస్తున్నారని దైవజనుడు రాకమునిపే దైవజనుడు బలులర్పించి యుద్ధానికి వెళదాం చెప్పాడు ఆయన. దైవజనుడు రాకమునిపే అమాలేకులు తన మీదకి వచ్చేస్తున్నారని, తన ప్రజల మీదకి వచ్చేస్తున్నారని తొందరపడి అవిధేయత పని చేశాడు. చదవడానికి మన ప్రయత్నం చేద్దాం. మొదటి సమూయేలు గ్రంథం 13వ అధ్యాయం దయచేసి చదువుదాం. 9వ వాక్యాన్ని చదువుకుందాం.
దహన బలులను సమాధాన బలులను నా యొద్దకు తీసుకుని రమ్మని చెప్పి
దహన బలులను సమాధాన బలులను నా యొద్దకు తీసుకుని రమ్మని చెప్పి దహన బలి అర్పించను.
దహన బలి అర్పించెను. అతడు దహన బలి అర్పించి చాలించిన వెంటనే సమూయేలు వచ్చెను.
అతడు దహన బలి అర్పించి చాలించిన వెంటనే సమూయేలు వచ్చెను.
సౌలు అతనిని కలుసుకొని
సౌలు అతన్ని కలుసుకొని
అతనికి వందనము చేయుటకై బయలుదేరగా
అతనికి వందనము చేయుటకు బయలుదేరగా సమూయేలు అతనితో, నీవు చేసిన పని ఏమని అడిగాను.
సమూయేలు అతనితో, నీవు చేసిన పని ఏమని అడిగెను. అందుకు సౌలు, జనులు నా యొద్ద నుండి చెదరిపోవుటయు, నిర్ణయకాలం
అందుకు సౌలు, జనులు నా యొద్ద నుండి చెదిరిపోవటియు, నిర్ణయ కాలమున నీవు రాకపోవటియు, ఫిలిష్తీయులు మిక్మషులో కూడినుటియు నేను చూచి, ఇంకను యెహోవాను శాంతపరచక మునిపే ఫిలిష్తీయులు గిల్గాలునకు వచ్చి నా మీద పడుదురనుకొని నా అంతట నేనే సాహసించి దహనబలి అర్పించేదనను.
ఫిలిష్తీయులు మిక్మషులో నేను చూచి ఇంకను యెహోవాను శాంతింప ఫిలిష్తీయులు గిల్గాలునకు వచ్చి నా మీద పడుదురని నా అంతట నేను దహన బలి అర్పించెదను.
దహనబలి అర్పించటం ఎవరి బాధ్యత? ఎవరి పని?
యాజకులు.
యాజకుల పని. ఫిలిష్తీయులు ఇశ్రాయేలు మీదగా అనగా మా మీదకి వచ్చి యుద్ధానికి మమ్మల్ని నష్టపరుస్తారేమో, మమ్మల్ని నాశనం చేస్తారేమోనని సాహసించి నేనే దహన బలి ఇచ్చేశానని అవిధేయత పని చేస్తున్నాడు. ఎవరండి? ఈ రోజుల్లో కూడా అంతే. దైవజనుడు రాక మునిపే కొన్ని నిర్ణయాలు మనమే తీసుకుంటా ఉంటాం.
కొన్ని బాధ్యతలు దైవజనుడికి ఇచ్చుంటాడు దేవుడు. ఆ బాధ్యత ఆయనది. దైవజనుడు బాధ్యత మనం తీసుకోకూడదు. దైవజనుడు నిర్ణయించాల్సిన విషయాలను మనం నిర్ణయించకూడదు. దైవజనుడు వెళ్లాల్సిన మార్గములో దాన్ని వక్రీకరించి మనము ముందుకు పోవడానికి ప్రయత్నం చేయకూడదు. ఇదే అవిధేయత అంటారు. ఓ దేవుడి సెలవు లేకుండానే, దైవజనుడి సెలవు లేకుండానే మనంతట మనమే సాహసించి మనం ఏ పని చేయకూడదు. అలా చేసామంటే దేవుడి దృష్టికి అవిధేయులంగా మారుతున్నాం, దైవ సేవకుని దృష్టికి కూడా మనము అవిధేయులుగా మారుతున్నాం. మనం ఎవరికి విధేయులం కావాలంటే మొట్టమొదటిగా మన దేవుడికి విధేయులం కావాలి. ఆ తర్వాత ఎవరికి విధేయులం కావాలి? దైవజనుడికి విధేయులం కావాలి. చూడండి, అవిధేయత చూపిస్తే ఉన్న ఆశీర్వాదాలు ఎలా మూసుకుపోతాయో, ఆశీర్వాదాలు ఎలా కోల్పోతాయో, ఉన్న మార్గాలు ఎలా మూసుకుపోతాయో కింద వచనాల్లో చదివితే మనకు అర్థమవుతుంది. చదవడ మాటలు.
నీ రాజ్యమును ఇశ్రాయేలీయుల మీద సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలచి ఉండెను.
నీ రాజ్యమును ఇశ్రాయేలు మీద సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలసి ఉండెను.
అయితే నీ రాజ్యము నిలువదు.
అయితే నీ రాజ్యము నిలవదు. ఏమైపోయింది? ఆ మార్గం ఏమైపోయింది? రాజ్య పరిపాలన మార్గం మూసుకుపోయింది. నీ రాజ్యము నిలవదు. కంటిన్యూ చేద్దామా.
యెహోవా తన చిత్తానుసారమైన మనస్సు గల ఒకని కనుగొని ఉన్నాడు.
యెహోవా తన చిత్తానుసారమైన మనసు గల ఒకని కనుగొని ఉన్నాడు.
నీకు ఆజ్ఞాపించిన దాన్ని నీవు గైకొనకపోతివి గనుక యెహోవా తన జనుల మీద అతనిని అధిపతినిగా
నీకు ఆజ్ఞాపించిన దానిని నీవు గైకొనకపోతివి కనుక యెహోవా తన జనుల మీద అతనిని అధిపతినిగా నియమించెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక అవిధేయత వలన రాజ్య సింహాసనం కోల్పోయాడు. రాజ్య సింహాసన పరిపాలన మూసుకుని పోయింది. ఈరోజు నీవు నేను మనం నీ చేతి పని దీవించబడాలంటే, నువ్వు చేసే జాబ్ దీవించబడాలంటే, నీ కుటుంబం ఆశీర్వాదకరంగా మారాలంటే దేవుని మాటకు విధేయులు కావాలి. లేని ఎడల ఆ కుటుంబ పోషణ మూసుకుపోద్ది, ఆ జాబులో వచ్చే ఆశీర్వాదం మూసుకుని పోద్ది, ఆ చేతి కష్టంలో వచ్చే ఆశీర్వాదం మూసుకుని పోద్ది. అర్థం కాని పరిస్థితులను పడిపోతాం. మొట్టమొదటిగా దేవునికి అవిధేయత చూపించకూడదు. అలాగే మన దైవజనుడికి మనము అవిధేయత చూపించకూడదు. ఎన్నిసార్లు చెప్పినా అవిధేయత చూపిస్తూ ఉంటే ఆశీర్వాదాలు ఎలాగనే సౌలు ఎలా కోల్పోయాడో అలా కోల్పోతాం.
దయచేసి నా సహోదరి సోదరా, ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు నేను మనం అవిధేయులం కాకుండా విధేయులంగా మన జీవితాన్ని కొనసాగిద్దాం. దావీదు రాజును మనం చూసినట్లయితే దావీదు రాజును ఇదే నాతాను సేవకుడనే ప్రవక్త ఆయన్ని హెచ్చరిక చేసినప్పుడు, నువ్వు చేసిన తప్పయ్యా, నువ్వు చేసిన తప్పండి అని అన్నప్పుడు వెంటనే ఆయన ఎలా స్పందించాడు? ఎలా స్పందించాడు దావీదు రాజు? ఎలా స్పందించాడు చూద్దామా? రెండవ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం, దయచేసి మనం చదవడానికి మన ప్రయత్నం చేద్దాం. 12వ అధ్యాయం 7వ వాక్యాన్ని మనం చదువుదాం.
నాతాను దావీదును చూచి, ఆ మనుషుడు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా,
నాతాను దావీదును చూచి, ఆ మనుషుడు నీవే, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలు మీద నేను నిన్ను రాజుగా పట్టాభిషేకము చేసి సౌలు చేతుల నుండి నిన్ను విడిపించి నీ యజమానిని నగరిని నీకు అనుగ్రహించి నీ యజమాని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇశ్రాయేలు వారిని యూదా వారిని నీకు అప్పగించి తిని, ఇది చాలదనుకొని నీవు అనుకుని ఎడల నేను మరి ఎక్కువగా నీకు ఇచ్చి ఉందును.
నిన్ను రాజుగా నియమించి పట్టాభిషేకం నిన్ను విడిపించి నీ యజమాని నగరు నీ కలవర నీ యజమాని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇశ్రాయేలు వారిని యూదా వారిని నీకు అప్పగించి ఇది చాలదని నేను మరి ఎక్కువగా నీకు ఇచ్చి ఉందును.
ఎందుకు ఈ పాపం చేశావు? ఎందుకు అవిధేయత చూపించావు? గొర్రెలు వెంబడి తిరిగి నిన్ను తీసుకొచ్చి ఇశ్రాయేలు మీద తలగా పెట్టాను, రాజుగా పెట్టాను, నీకు సమృద్ధినిచ్చినాను, అయినను ఎందుకు దుర్మార్గమైన పని చేశావు? ఎందుకు పొరుగువాని భార్యను ఆశించావు అని దేవుడు హెచ్చరిక చేస్తుండగా ఆయన వెంటనే సరెండర్ అయిపోయి సౌలు రాజులాగా సేవకునితో ధిక్కరించి మాట్లాడకుండా, అవిధేయంగా మాట్లాడకుండా, పోకిరిగా మాట్లాడకుండా, అహంకారంగా మాట్లాడకుండా వెంటనే ఏం చేస్తాడో తెలుసా? ఏం చేస్తాడో మనం చదవడానికి మన ప్రయత్నం చేద్దాం. 13వ వాక్యం చదువుకుందాం.
నేను పాపము చేసి
నేను పాపము చేసితనని దావీదు నాతాను ప్రవక్తతో అనగా, హల్లెలూయా.
దావీదు నాతానుతో అనగా,
సౌలు హెచ్చరిక చేయగా పశ్చాత్తాపడ్డా? నేను పాపిని అన్నాడా? అలా అనొద్దయ్యా, అలా అనొద్దయ్యా అని తప్పును ఎవరి మీద నెట్టేస్తున్నాడు? జనుల మీద నెట్టేస్తున్నాడు. కానీ దావీదు రాజు నాతాను ప్రవక్త వచ్చి హెచ్చరిక చేసిన వెంటనే ఏమంటున్నాడు చూడండి.
నేను పాపము
సౌలు రాజుకి దావీదు రాజుకి ఎంత తేడా ఉందో. సౌలు రాజు అవిధేయుడు, దావీదు రాజు విధేయుడు. వెంటనే ఏమన్నాడు? రెండవ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 13వ వాక్యంలో, నేను పాపము చేసితనని దావీదు నాతాను అనగా, నాతాను నీవు చావకున్నట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను.
దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపము
కొంత చెప్పలేదు దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ సౌలు రాజు అవిధేయత చూపించి ఒకనొక రోజు యుద్ధానికి వెళ్ళిన తర్వాత ఆ యుద్ధములో తన ముగ్గురు కుమారులు చనిపోయినారు. తన తర్వాత పట్టాభిషేకం చేయడానికి లేదా తన తర్వాత రాజు అవ్వడానికి ఒక్క కుమారుడు కూడా మిగల. ఎందుకని?
సౌలు రాజు అవిధేయతగా ప్రవర్తించాడు, దైవజనునికి అవిధేయత చూపించాడు, దైవజనుడి పట్ల వ్యతిరేకత చూపించాడు, దేవుడి పట్ల అవిధేయత చూపించాడు, దేవుడి పట్ల లోబడిన తనాన్ని చూపించాడు. అందుకే తన తర్వాత తన సంతానం రాజులు కాకుండానే అందరూ మరణించారు. చివరికి ఆ రాజు కూడా తన కత్తి మీద పడుకొని చనిపోయాడు. ఎంత దుర్మార్గమైన పని. అవిధేయతను బట్టి దారులన్నీ మూసుకుని పోయినాయి, తనకు మూసుకుపోయినాయి, తన ప్రాణం కోల్పోయాడు. తిరిగి తన ముగ్గురు కుమారులకి పట్టాభిషేకం లేకుండానే తన ముగ్గురు కుమారులు కూడా చనిపోయినారు. ఒక అవిధేయతను వలన, ఒకరు అవిధేయత వలన. ఈరోజు వాక్యం వింటున్న సహోదరి సోదరా, నీ ఇంట్లో నువ్వు అవిధేయతగా ఉంటే నీ అవిధేయతను బట్టి నీ ఇంటి వారందరికీ శ్రమలు వస్తాయి, నీ ఇంటి వారందరికీ కష్టాలు వస్తాయి, నీ ఇంటి వారందరికీ నష్టాలు వస్తాయి, నీ ఇంటి వారందరికీ దారులు మూసుకుని పోతాయి, ఆశీర్వాద దారులు మూసుకుని పోతాయి, మేలులని దారులు మూసుకుని పోతాయి. దేవునికి విధేయత చూపించు. దావీదు రాజులాగా ఆయన ఎలా దీవించబడ్డాడో, ఆయన తర్వాత తర్వాత తరాలు తరాలు ఆయన సంతానం సంతానం రాజులై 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 దీవెనకరంగా మారినారు. చివరికి ఆయన వంశములో నుంచే మన ప్రభు యేసుక్రీస్తు బయటికి వచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లోకరక్షకుడు ఆయన సంతానంలో వచ్చాడు. ఈరోజు విధేయత చూపిద్దామా? దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎవరు చూపించాలి విధేయత? ముందు దేవుడికి చూపించాలి, తర్వాత నాకు సౌలు రాజును చూస్తే చాలా బాధ. ఎంత పోకిరిగా మాట్లాడాడంటే దైవజనుడితో, నేను చాలా రెఫరెన్స్లు ఉన్నాయి, మీకు చూపించలేదు ఈ టైంలో. అంత పోకిరిగా మాట్లాడాడు. అలా అలా మాట్లాడబాకాయి నువ్వా, అలా మాట్లాడబాకు, ఓ సేవకుడు అలా మాట్లాడబాకు. దైవజనుడు దేవుని ఆత్మతో నింపబడి ఆ రాత్రి కలలో దేవుడు మాట్లాడి దేవుడు పంపిస్తే ఉన్న తప్పును సరిచేస్తుంటే అలా మాట్లాడబాకని చెప్పావంటే నువ్వు అవిధేయుడు కదా. అవిధేయతను బట్టి నీ ప్రాణం పోయింది, నీ బిడ్డల ప్రాణాలు పోయినాయి, నీ చేతుల్లో ఉన్న గొప్ప రాజ్యం పోయింది, సమస్తాన్ని కోల్పోయి నీ తర్వాత ఎవరు కూడా మిగలకుండా పోయినారు. ఒకే ఒక మనవడు మిగిలాడు, మెఫీబోషెతు. దయచేసి నా సహోదరి సహోదరుడా, అవిధేయత ఎంత ప్రమాదమో చూడండి, విధేయత ఎంత ఆశీర్వాదమో చూసాం. దేవుని స్తోత్రం దావీదు జీవితంలో. ఆ ప్రకారం పరిశుద్ధాత్మయుడు మనందరి జీవితంలో సహాయం చేయను గాక. హల్లెలూయా. మరొక వ్యక్తిని చూద్దాం, అవిధేయతను బట్టి ఎంత నష్టపోయాడో మనం చూద్దాం. అబ్రహామును మనం గమనించినప్పుడు అబ్రహామును దేవుడు పిలిచాడు. 12వ అధ్యాయం ఆదికాండం మొదటి వాక్యం రెండవ వాక్యం మనం చదివినట్లయితే అక్కడ రాయబడి ఉంది, అబ్రహామును దేవుడు దీవించడానికి పిలిచాడు. ఒకానొక రోజు అవిధేయతను చూపించాడు. దాని వలన తన జీవితంలో ఎంతో నష్టపోయాడు. చదవడానికి ప్రయత్నం చేద్దాం. ఆది కాండం 12వ అధ్యాయం మొదటి వాక్యం రెండవ వాక్యం చదువుదాం.
యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప నీవు ఆశీర్వాదకరముగా
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదకరముగా పొందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదను, నిన్ను దూషించు వారిని శపించదను.
నిన్ను దూషించు వారిని భూమి యొక్క సమస్తములు
భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడినని అబ్రాహాముతో అనగా.
నీ యందు ఆశీర్వదించబడునని అబ్రాహాముతో అనగా.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఈ రీతిగా అబ్రహాముని పిలిచాడు. దేవుడి మాటకు అబ్రహాము విధేయుడు అవుతూ వచ్చాడు, విధేయుడు అవుతూ వచ్చాడు. ఒకనొక రోజు కరువు సంభవించింది. ఆ కరువు కాలంలో దేవుడికి విధేయత చూపించి ప్రార్థన చేయకుండా దేవాతి దేవుడు ఏ దేశానికి తిరిగి వెళ్ళొద్దు అని చెప్పాడో ఆ దేశానికి తిరిగి అవిధేయత చూపించి ప్రయాణం చేశాడు. ఒకసారి మనం గమనించినట్లయితే అదే ఆది కాండం 12వ అధ్యాయం 10వ వాక్యం చూస్తే, అప్పుడు ఆ దేశంలో కరువు సంభవించను లేదా కరువు వచ్చెను.
అప్పుడు ఆ దేశంలో కరువు ఆ దేశంలో కరువు భారముగా నున్నందున
ఆ దేశంలో కరువు భారముగా నున్నందున అబ్రాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను.
అబ్రాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళాడు.
ఎక్కడికి వెళ్ళాడండి? ఐగుప్తు దేశానికి వెళ్ళొచ్చా? ఇజ్రాయెల్ ప్రజలను ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు?
ఐగుప్తు దేశం.
మరి అదే దేశానికి వెళ్ళొచ్చా? వెళ్ళకూడదు. కానీ ఏం చేశాడు? అవిధేయత చూపించాడు. అవిధేయత చూపించాడు. దేవుని మాటకు లోబడకుండా అబ్రహాము ఆ ప్రాంతానికి వెళ్ళాడు. ఏం జరిగింది తెలుసా? శారమ్మ సౌందర్యవతి. అనేకులు అనుకుంటున్నారు శారమ్మ మన దేశానికి కొత్త ఆవిడ వచ్చింది, శారమ్మ అంటే పేరు, చాలా సౌందర్యవతి అని అనేకులు చెప్పుకుంటూ చెప్పుకుంటూ అధికారుల దాకా చెప్పుకుంటూ తర్వాత రాజుకి తెలిసింది. రాజు ఏం చేశాడు? రాజు ఏం చేశాడు తెలుసా? తన అంతఃపురంలో పిలిపించుకొని తన గదిలో పెట్టుకున్నాడు. ఆమెతో పాపం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ టైంలో దేవుడు జోక్యం చేసుకున్నాడు. ఈమె ఒకనొకని భార్య, నీవు ఆమెను తాకవద్దు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకసారి మనం ఆ మాటను చదవడానికి ప్రయత్నం చేద్దాం. 15వ వచనం చదువుకుందాం. ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను.
ఫరో ఎదుట గనుక ఆ స్త్రీ ఫరో తేబడెను. అతడు ఆమెను బట్టి అబ్రాహామునకు మేలు, అందువలన అతనికి గొర్రెలు, గొడ్లు, మగగాడిదలు, దాసులు, పనికత్తెలు, ఆడగాడిదలు, ఒంటెలు ఇయ్యబడెను.
అతడు ఆమెను బట్టి అబ్రహామునకు మేలు చేసెను. అందువలన అతనికి గొర్రెలు, గొడ్లు, మగగాడిదలు, దాసులు, పనికత్తెలు, ఆడగాడిదలు, ఒంటెలు ఇయ్యబడిను.
అయితే యెహోవా అబ్రాహాము భార్య అయిన శారయిని బట్టి
అయితే యెహోవా అబ్రహాం భార్య శారాయిని బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనలతో బాధించెను.
ఫరోను అతని ఇంటి వారిని మహావేదన చేత బాధించెను.
ఒకవేళ దేవుడు జోక్యం చేసుకోకపోతే ఇక్కడ ఏం జరుగును?
శారా ఏమవుతుంది?
ఫరో యొక్క
ఫరో కౌగిట్లో చేరి అక్కడ పాప కార్యం జరిగి తన జీవితానికి, అబ్రహాం జీవితానికి నష్టం కలిగింది. దేవాతి దేవుడు జోక్యం చేసుకొని ఆమెను ముట్టనీయకుండా ఫరోతో సహా తన సంతానాన్ని అంతటిని బాధను కలిగజేశాడు. అయితే ఆ ప్రాంతం నుంచి దేవాతి దేవుడు తిరిగి పంపిస్తుండగా, లేదా కింద మాట చదువుదాం,
అప్పుడు
18వ వచనం. అప్పుడు ఫరో అబ్రహామును పిలిపించి, నీవు నాకు చేసినది ఏమిటి?
అబ్రాహాము నీవు నాకు చేసిన ఈమె నీ భార్య అని
ఈమె నీ భార్య అని ఎందుకు తెలపలేదు?
ఈమె నా సహోదరి అని
ఈమె నా సహోదరి అని ఎలా చెప్పితివి?
నేను ఆమెను నా భార్యగా
నేను ఆమెను నా భార్యగా చేసుకుందునేమో.
అయితే
అయితేనేమి, ఇదిగో నీ భార్య, ఈమెను తీసుకుని పొమ్మని చెప్పెను.
ఇదిగో ఈమెను తీసుకొని పొమ్మని మరియు
మరియు ఫరో అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతనిని, అతని భార్యను, అతని కలిగిన సమస్తమును పంపివేశారు.
తన ప్రజలకు వారు పంపివేసి.
పంపించిన దేశం నుంచి ఎవరిని తెచ్చుకున్నాడు? దాసీలను తెచ్చుకున్నాడు, పని వాళ్ళని తెచ్చుకున్నాడు, ఎడ్లను తెచ్చుకున్నాడు, గాడిదలను తెచ్చుకున్నాడు, నేను తెచ్చుకున్నాడు. ఒకరోజు శారం అంటుంది, మనకి సంతానం లేదు, యెహోవా నా గర్భమును మూసేశాడు, కనుక నువ్వు ఇదిగో ఐగుప్తురాలైన దాసి దగ్గరికి వెళ్ళి మనకు సంతానం కలుగుతుంది. ఇలా అవిధేయతను బట్టి ఆ ప్రాంతానికి వెళ్ళబట్టి, ఆ ప్రాంతంలో నుంచి ఆ దాసి రాబట్టి, ఆ దాసిని ఆకలితో పోబట్టి, వ్యతిరేకమైన జనాంగం పుట్టబట్టి ఈ రోజు వరకు ఆత్మ సంబంధమైన బిడ్డలకు, ఇశ్రాయేలు ప్రజలకు వారికి యుద్ధము జరుగుతూనే ఉంది. ఎందుకు ప్రాణాపాయ పరిస్థితులు జరుగుతున్నాయి అనంటే, ఆనాడు అబ్రహాం యొక్క అవిధేయతను బట్టి ఈ రోజు వరకు ప్రపంచంలో యుద్ధాలు జరుగుతున్నాయి. ఇశ్రాయేలు దేశానికి చుట్టుపక్కల శత్రువులు ఎందుకు ఏర్పడ్డారు చెప్పాలి? ఎందుకు శత్రువులు ఏర్పడుతున్నారు మనకు అనంటే, దేవుడికి అవిధేయతను చూపేబట్టి చుట్టుపక్కల మనకు శత్రువులు ఏర్పడుతున్నారు. బాగా అర్థం చేసుకున్న వాక్యాన్ని, దేవుడికి విధేయుడుగా విధేయురాలుగా జీవించినట్లయితే మనకు శత్రువులు ఎవరు ఉండరు. చెప్పండి, శత్రువులను మిత్రులుగా మన దేవుడు మనకు చేస్తాడు. ఈ ప్రకారం మన జీవితాలలో శత్రువులు మిత్రులుగా చేసే రీతిగా విధేయతను దేవుడు చూపిద్దాం. అవిధేయతగా చూపించి, అవిధేయతగా జీవించి శత్రులుగా అనేకులు మనం చేసుకోకుండా మనం ఫలిద్దాం. దేవుడి ప్రకారం సహాయం చేయను గాక. హల్లెలూయా.